Hello friends, welcome to Bebakka vlogsకి. అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. మీ అందరు పండగ ఎలా చేసుకుంటున్నారు? మేము చాలా బాగా చేసుకుంటున్నాము. నేను మా వారే ఉన్నా. మేము మా అపార్ట్మెంట్ వాళ్ళందరం కలిసి కిందన భోగి మంట వేసుకున్నాం. భోగి మంట వేసుకుని ఇంటికి వచ్చి స్నానం, పూజలు అవి అయిన తర్వాత బొబ్బట్లు, పులిహార చేసుకున్నాం. రేపేమో చక్కెర పొంగల్ చేసుకుంటాం, ఎల్లుండేమో గారెలు చేసుకుంటాం. పండగంటే తినడానికే కదండి. దేవుడికి ఒక మాట చేయి చూపించడం, మనం తినడం. ఇదండి. మీరందరూ ఎలా చేసుకున్నారు? ఏం వండుకున్నారు? ఏం చేశారు? ఎవరెవరు ఏం చీరలు కట్టు కొనుక్కున్నారు చెప్పండి, కామెంట్లో పెట్టండి. నా చీర రేపు చూపిస్తాను. Thank you. పదండి video.
Hello friends, welcome to Bebakka వ్లాగ్స్కి. అరవై తర్వాత కూడాను నిజమైన ఆనందం ఎక్కడ దొరుకుతుంది? అరవై తర్వాత నిజమైన ఆనందం ఉంటుంది? నిజమేనా ఉంటుందా ఆనందం అన్నది? మీ అందరూ ఏమంటారు? కామెంట్లో పెట్టండి. అరవై తర్వాత జీవితం ఖాళీ కాదు అని ధైర్యం ఇవ్వడం, తర్వాత పిల్లలు, డబ్బు, ఆరోగ్యం ఏవి లేకపోయినా కూడా ఆనందంగా ఉండడానికి ఎలా ఉండాలో తెలియజేసేది, ఒంటరితనంగా ఉన్న వాళ్ళకి ఆశ నింపడం. నేనండి ఇవాళ ఈ వీడియోలో నేను చెప్పదలుచుకునేవి. ఈ పాయింట్స్ అన్నీ వీడియోలో చెప్పదలుచుకున్నాను. స్కిప్ చేయకుండా వినండి. ఎలా ఉందో కామెంట్లో పెట్టడం మర్చిపోకండి. చాలామంది ఏమనుకుంటే అరవై ఏళ్ళు వచ్చిన తర్వాత నవ్వడం ఒక పాపమా, ఇంక జీవితం అయిపోయిందా, ఇక్కడితో మన జీవితం అయిపోయిందా, ఇంక ఆనందం ఎక్కడ దొరుకుతుంది, ఇలాంటి క్వశ్చన్స్ వేసుకుంటూ ఉంటాం. మనకి మనమే వేసుకోవచ్చు, ఒకరికొకళ్ళం వేసుకోవచ్చు, ఒకరికొకళ్ళు చెప్పుకోవచ్చు. ప్రశ్నలు వింటున్న వాళ్ళు మీ మనసులో ఎవరికైనా ఉన్నాయా? అయితే ఈ వీడియో మీకోసమేనండి. మీ ఎవరి మనసులో ఉందో వాళ్ళకే ఈ వీడియో, ప్రత్యేకంగా వాళ్ళ కోసమే ఈ వీడియో. సమాజం కొన్ని అబద్ధాలు చెప్తూ ఉంటుందండి మనకి. అదేమిటండి అబద్ధాలు ఏమిటంటే, అవునండి నిజంగానే చెప్తుందంటేనండి, అరవై దాటిపోయి కదా, ఇంకా పిల్లలు మీ జీవితాన్ని చూడాలి, ఆరోగ్యం తగ్గిపోతుంది, మన అవసరం వాళ్ళకు ఉండదు ఇంకా. ఇలా రకరకాలుగా మనకి సమాజం ఏదో ఒకటి చెప్తూనే ఉంటుంది నెగిటివ్గాను. నిజాలంటారా మీరు అసలు? అయితే మన మనం నమ్మించుకున్న అబద్ధాలా? మీరేమనుకుంటున్నారు? నిజమైన సమస్య ఎక్కడుందంటే, అసలు సమస్య అన్నదండి మన వయసుకు కాదు, మనం ఆనందాన్ని ఎక్కడ వెతుకుతున్నాము అన్నదే ముఖ్యమైనదన్నమాట. ఎక్కడ పో వస్తువు పడిపోతే అక్కడ వెతుక్కోవాలి, కానీ ఎక్కడో వెళ్ళి వెతికితే దొరుకుతుంది ఆ వస్తువు? దొరకదు కదా. అలాగేనండి ఆనందం కూడా ఎక్కడ దొరుకుతుందో ఆలోచించి అక్కడ వెతుక్కోవాలి, కానీ ఎక్కడెక్కడో అక్కర్లేని జాగాల్లో వెతికి ఉన్న ఆనందాన్ని కూడా పోగొట్టుకుంటాం. పిల్లల దగ్గర, డబ్బు దగ్గర, లేకపోతే ఎవరో చూసుకోవాలి ఆశతోటి, నాకు గౌరవం ఇచ్చారు, గౌరవం ఇవ్వలేదు, ఇలాంటి వాటి దగ్గర మనం ఆనందం దొరుకుతుందేమో అని వెతుకుతూ ఉంటాం. కానీ అక్కడ ఎందుకు దొరుకుతుందండి? దొరకదు.
అరవై తర్వాత ఆనందం ఎక్కడ దొరుకుతుందంటే నీ ఉదయం ప్రశాంతంగా లేచే క్షణంలోని తోటి మనం పోల్చుకోకుండా ఉన్నాం అనుకోండి, అప్పుడు మన మనసులో మనకి ఆనందం ఎంతో ఉంటుంది. చిన్న చిన్న వ్యాయామాలు కానీ, చిన్న చిన్న నడకల్లో కానీ, దేవుడితో మాట్లాడేటప్పుడు నిశ్శబ్దంగా నుండి దేవుడి దగ్గర కూర్చొని అలా దేవుడి ఫోటో చూస్తూ ఏ జపమో తపమో ఏ నామస్మరణో చేసుకుంటూ దేవుడితో మన మనసులో ఉన్న బాధలో సంతోషాలో అన్నీ చెప్పుకుంటున్నప్పుడు ఎంతో ఆనందంగా ఉంటుందండి. మనకి మనమే తోడుగా ఉన్నప్పుడు, అంటే మన కోసం ఎవరూ ఉండక్కర్లేదు, మనకు మనమే తోడుగా ఉంటాం. మన మనసే మనకు ప్రశ్న జవాబు చెప్తున్నప్పుడు ఇంకోళ్ళతో మనకు ఆనందం ఎందుకండి? మనకే దొరుకుతుంది సమాధానం అన్నిటికీను. ఇంకోళ్ళతో వెళ్ళి ఆనందంగా గడుపుదాం ఎందుకు? మనకి మనం చేసుకుంటూ ఎన్నో పనులు చేసుకుంటూ ఎంతో ఆనందంగా గడపగలుగుతాం. నిజంగా చాలా బాగుంటుంది ఆ జీవితం. ఆనందం ఎక్కడ బయట లేదండి, మనలోనే ఉంది. ఆనందం వెతుక్కునే పద పద్ధతి విధానాల్లోనే తేడా ఉంటుంది. కొన్నాళ్ళు అనుకున్నానండి, పిల్లలు ఎక్కడో దూరంగా ఉన్నారు, వాళ్ళు ఎప్పుడో వస్తారు ఎప్పుడో వెడతారు, నేను ఈయనే ఉన్నాము, మాకు పెద్దవాళ్ళం అయిపోయాం కదా, ఎవరూ పట్టించుకోవట్లేదా ఏంటి, ఇలా రకరకాలు అనుకున్నాను. తర్వాత అనుకున్నాను, ఎందుకు వీళ్ళందరి గురించి నేను ఆలోచించాలి, ఇన్నాళ్ళు వాళ్ళ గురించి ఆలోచించి నా జీవితం అంతా అయింది, లేదు ఇప్పుడు నా గురించి నేనే ఆలోచించుకోవాలి, ఆయన గురించి నేనే ఆలోచించాలి, మా జీవితం గురించి మేము ఆలోచించుకొని మాకు ఎలా సౌఖ్యంగా ఉండాలో చిన్న మా జీవితాన్ని మలుపుకుంటూ ఇంట్లో చేసుకుంటూ కావలసినవి తింటూ సంతోషంగా ఉండాలని ఎప్పుడైతే గట్టి నిర్ణయం తీసుకున్నానో అప్పటి నుంచి నా మనసులో నా ఆందోళన తగ్గిపోయింది, టెన్షన్ తగ్గిపోయింది, అసలు ఎంతో సంతోషంగా ఉంటున్నాను ఆ రోజు నుంచిను. కాబట్టి మీరు కూడా ఇలా ప్రయత్నం చేసి చూడండి, చాలా బా మార్పు మనది మనకే తెలుస్తుంది. అంటే నేను చెప్పేది ఏంటంటే, ఎప్పుడూ చెప్పేది ఒకటే, అరవై తర్వాత మన జీవితం అయిపోయింది, అది ముగింపు అనుకోకండి. ఇక్కడి నుంచి మన కోసం మనం జీవించే రోజులు మొదలయ్యాయి, మన కోసం మనం బతికే రోజులు వచ్చాయి, మన కోసం మనం ఏమన్నా చేసుకునే రోజులు ఇవే అన్నమాట. ఎందుకంటే చిన్నప్పుడు అమ్మా నాన్న ఆధీనంలో ఉంటాము, పెద్ద అయ్యాక భర్త దగ్గరికి వచ్చేస్తాము, ఇంకా మనం అంటే భర్త భార్య ఎవరైనాను. కానీ ఇంకా మన కోసం మనం బతికింది ఎప్పుడు? అసలు జీవితంలో ఆలోచించండి ఎవరైనాను. ఇప్పుడే అరవై నుంచి మన ఎవ్వరు అడిగేవాళ్ళు ఉండరు, మన ఎవరు ప్రశ్నించేవాళ్ళు ఉండరు, ఎందుకు చేసావు ఎందుకు చేయలేదని అనేవాళ్ళు ఉండరు. మన ఇష్టం వచ్చినట్టు మనం బతుకుతాం. పిల్లలకా అన్నీ చెప్పక్కర్లేదు, కొన్ని చేస్తాం కొన్ని చెప్పం, అంతేను. కోసం మనం బతకడంలో తప్పేమన్నా ఉందా మీరు చెప్పండి కామెంట్లోని. విన్నవాళ్ళు మన కోసం మనం బతకడంలో తప్పేమన్నా ఉందా? నా ఉద్దేశంలో తప్పులేదు. ఎంతో సంతోషమైన జీవితాన్ని గడుపుతున్నాను నేనైతే. నా కోసం నేను ఇలాంటివన్నీ చేసుకుంటూ ఎంతో హ్యాపీయెస్ట్ లైఫ్ని లీడ్ చేస్తున్నాను. ఇవాళ వీడియో నా జీవితం గురించి కూడా మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్పాను, ఎలా గడిపానో ఎలా గడుపుతున్నానో చెప్పాను, ఎంత హాయిగా ఉన్నానో చెప్పాను. మీకు ఎలా ఉంది వీడియో? మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చిన్న ప్రశ్న అడుగుతాను చెప్పండి అందరూ, బా చెప్పండి, అసలు అరవై తర్వాత ఆనందం ఎక్కడ ఉందని భావిస్తున్నారో కామెంట్లో పెట్టండి, చూద్దాం.
మంచి మెసేజ్ లాస్ట్లో కొన్ని మాటలు చెప్తాను. ఈ వయసులో కూడా నేను నవ్వుకోవచ్చు, గట్టిగా నవ్వుకోవచ్చు, చిరునవ్వు నవ్వుకోవచ్చు, ఎలా అన్నా సంతోషంగా ఉండొచ్చు అనుకోండి. కూడా హక్కుగా ఉంది ఆనందంగా ఉండడానికి కూడా అను అని కూడా అనుకోండి. ఇప్పుడు మీరు ఆటోమేటిక్గా చాలా సంతోషంగా, చాలా హ్యాపీగా జీవితాన్ని చివరి వరకును మీకోసం మీరు ఎప్పుడైతే అనుకుంటారో అరవై నుంచిను అప్పటి నుంచి మీ జీవితంలో మార్పు కానీ, సంతోషం కానీ, మానసిక ఉల్లాసం కానీ అన్నీ కనిపిస్తాయి. ఇది వీడియో. కామెంట్ పెట్టడం మర్చిపోకండి జవాబు. Thank you.